Hi hello welcome back to my channel Viranica Saanvi. So friends, ఈరోజు అయితే మేము యాదగిరిగుట్ట వెళ్తున్నాం. కానీ ఫస్ట్ మేము వెల్- మేము వెళ్ళినాము మా ఫ్యామిలీ కలిసి, నేను మా డాడీ మా తమ్ముడు వెళ్ళినాం అనమాట, మా మమ్మీ కూడా. సో అప్పుడు ఫామ్ హౌస్ కాడ మేము ఇప్పుడు వీడియో తీసా కదండి, అప్పుడు నాని మామ వన్ మంత్ యానివర్సరీ రోజు అప్పుడు అప్పుడే ఫిక్స్ చేసేసుకున్నాము, కానీ కుదరలేదు. నెక్స్ట్ డే గోపాల్ బాబాయ్కి పెళ్ళి, పెళ్ళి కాదు అది ఒక వర్క్ ఉండే అనమాట, అందుకని రాలేడు. సాటర్డే రోజు వెళ్దాం అనుకుంటే అప్పుడు కూడా వాళ్ళకి పని ఉండే, అందుకని మేము మేమే వెళ్ళిపోయినాము. మేము రీమత్త వాళ్ళు వెళ్దాం అనమాట. కానీ నేను ఈ కాలం లేదు, అమ్మమ్మ వాళ్ళ కాలం పొట్టిదుడు వచ్చింది. ఇదనమాట యాదగిరిగుట్ట, మొత్తం గోల్డ్ గోల్డ్ ఉంది అనమాట. చూడండి ఫ్రెండ్స్. సో చూడండి మొత్తం ఈవినింగ్ అప్పుడు మంచిగా ఉంటుంది కాబట్టి మాతో పాటు మేము వెళ్ళాం చూడండి. ఫస్ట్ అప్పుడు మా అన్న కూడా వచ్చిండు, డాన్స్ నేర్పిస్తాడు ఆ అన్న కూడా వచ్చాడు. సో కోతులు ఉన్నాయని మేము భయపడి ఇంకలికి మళ్ళీ వెళ్ళిపోయామన్నమాట. సో ఫుల్ భయపడము. లలిత గారు అయితే భయం లేదనమాట, నాకు కోతులు అంటే ఇష్టం అని దగ్గరికి వెళ్తుంటే ఆపిన. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్. సో మేము దర్శనం చేసుకున్నప్పుడు వీళ్ళు డ్యాన్స్ వాళ్ళు వెళ్ళారనమాట. అదే కూచిపూడి డ్యాన్స్ లాంటిది ఒకటి ఉంటుంది కదా, ఆ డ్యాన్స్ వాళ్ళు ప్ర వెళ్ళారనమాట, డ్యాన్స్ కూడా వాళ్ళు కూడా చేయాలని. సో చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు నలుగురు విజయ్ బాబాయ్, శృతి పిన్ని, చబ్బీ, లిచ్చి అనమాట. ఫ్రెండ్స్ చూడండి. సో మొత్తం gold gold lights, gold leaves కూడా అనమాట. అందరు వచ్చారు అనమాట ఫ్రెండ్స్. చూడండి రీమాత అమ్మ ఇద్దరు సేమ్ కలర్ శారీ అనమాట ఫ్రెండ్స్ చూడండి. అండ్ చాలా ఎంజాయ్ చేసాము అనమాట మేమైతే. అండ్ చూడండి చూడండి డే రోజు వెళ్తే నెక్స్ట్ డే రీనా పిన్ని కెనడాకి వెళ్ళాలి. సో మేము వద్దాం అనుకున్నాము, కానీ రీనా పిన్ని మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఏమో, కానీ మేము అందుకని తీసుకెళ్ళాము అందరు కలిసి. సో చూడండి సగంకి సగం మా ఫ్యామిలీ కవర్ అయిపోయారు, అంతమంది ఉన్నాము. ఫొటోస్ దిగి అయితే చాలా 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 ఎంజాయ్ చేసామన్నమాట. హన్విక పొట్టిది ఇంకా ఎంజాయ్ చేసింది ఫ్రెండ్స్. ఒక్క దగ్గర ఆగమ్మా అంటే అస్సలు ఆగుతలే, ఉరుకుతూనే ఉంది. చూడండి ఫ్రెండ్స్ నా పొట్టి. అండ్ ఇక్కడ చబ్బీ, హన్విక, చిన్ను మామ అనమాట ఫ్రెండ్స్ చూడండి. అండ్ నే- నేను లడ్డు అనమాట. లడ్డు కూడా ఆగడు కాబట్టి. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అందరూ మాకు ఫొటోస్ తీస్తారు, మేము ఫొటోస్ దిగుతూ ఉన్నాము అనమాట. బాయ్స్ మాకు ఫొటోస్ తీస్తారు, మేము దిగు అగోన్ అగోన్ మేము హన్విక పొట్టి దొరుకుతుంది అన్న కదండి, అగో అలా ఎంజాయ్ చేస్తుంది పొట్టిదైతే. సో ఫస్ట్ టైం కదండి ఆమెతో కూడా. చూడండి ఫ్రెండ్స్, మేము ముగ్గురం ఫోటో దిగుతున్నాం అనమాట. అండ్ ఇక్కడ నాని మామ, రీమాత, లిచ్చి చెప్పి చూడండి, ఉమ్, లిచ్చి చూడండి ఫ్రెండ్స్. సో మేము చాలా ఎంజాయ్ చేసాము, చాలా చాలా ఎంజాయ్ చేసాము. ఎండ ఎక్కువ ఉందని మేము ఈవినింగ్ పెట్టుకున్నాం అనమాట. ఎండలు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు బయటికి రావద్దు ఫ్రెండ్స్. చూడండి, అండ్ ఇంకా వీడియోస్ తీసుకుంటూ ఉన్నాము, ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాం, చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. మీకు కొంచెమే చూపిస్తున్నాను, కానీ మేమైతే ఎంతసేపు మంచిగా ఎంజాయ్ చేసాం అనమాట ఫ్రెండ్స్. చూడండి, విఐపి దర్శనం అయితే తొందరగా అయిపోయింది ఫ్రెండ్స్, అందుకని మేము ఇంతగానో ఎంజాయ్ చేయగలుగుతున్నాం. ఆ, చూడండి ఫ్రెండ్స్, మే మేము మా ఫ్యామిలీ కలిసి వచ్చినప్పుడు అంత ఎంజాయ్ లేకుండే, ఇప్పుడు చూడండి, అర్రే పొత్తుడు చూడండి ఫ్రెండ్స్, నాకు నచ్చింది ఈ పోజు. సో అయిపోయింది ఫ్రెండ్స్, వెళ్ళిపోతున్నాము. హోటల్కి వచ్చామన్నమాట. రీనా పిన్ని అందరం కలిసి హోటల్కి వచ్చాము. నేను తా ఆహా, నా- ఈ డాడీ కార్లో ఎక్కాను. సో ఫస్ట్ అమ్మ కార్లో ఎక్కుదాం అనుకున్నాను, కానీ అమ్మమ్మ వాళ్ళు కారు వెళ్ళే, ఎందుకంటే సరిపోము కాబట్టి. సో పొట్టిదైతే అలా నాన్నని వదిలేసి ఉంటే లేదు అనమాట. ఆహా, హన్విక చూడండి, ఇప్పటిదాకా ఒక గుడి దగ్గర మంచి పోజ్ ఇచ్చింది కదండి, మీరు చూశారు కదా. అండ్ ఇక్కడ చాలా బాగుండే, అక్కడ ప్లే ఏరియా ఉంది అనమాట. అండ్ మేము కూడా అక్కడ ఎంజాయ్ చేసాము. జంపింగ్ ఉంది, స్లైడ్ ఉంది, కానీ మేము స్లైడ్ ఎంజాయ్ చేయలేదు. సో ఇక్కడైతే అన్ని పచ్చళ్ళు ఉన్నాయి అన్నమాట.
మా ఇంట్లో మూడు ఉన్నాయి.
మేము ఇక్కడ దగ్గరికి వెళ్ళే డైరెక్ట్ హోటల్కి వెళ్ళిపోయాము. అండ్ పచ్చళ్ళు అనమాట, మీకు తెలుసు కదండి. సో ఆ రోజు ఏం స్పెషలో ఇక్కడ బోర్డు పైన రాశారు. వీళ్ళంతా హోటల్కి వచ్చారు, కానీ మేము వచ్చాము. వీళ్ళంతా సెలబ్రిటీస్ అనమాట, అందరు వచ్చారనమాట. అండ్ చూడండి ఫ్రెండ్స్, చాలా మంది వచ్చారు. నేను ఎందుకు ఇది పెట్టారు అనుకుంటే మమ్మీని అడుగుతూ చెప్పారు అనమాట. అండ్ శృతి పిన్ని అంటుంది మనం లాస్ట్కి అయితే వచ్చేసినామని. అండ్ ఇది యాదగిరిగుట్ట ముందల అనమాట ఫ్రెండ్స్. అక్కడ కొంతమంది, ఇక్కడ కొంతమంది, చాలా ఎంజాయ్ చేసాము మేమైతే. ఇక్కడ కూడా పార్క్ ఉంది కాబట్టి అక్కడ కూడా ఎంజాయ్ చేసాము, చూపిస్తాను. అందరం అయితే ఫుడ్ ఆర్డర్ చేస్తున్నాం అనమాట. వెజ్ ఉన్నాం, నాన్ వెజ్ వాళ్ళు ఉన్నారు. సో ఫుడ్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా యాదగిరిగుట్టకు వస్తే ఇది తప్పకుండా టేస్ట్ చేయాలి. అండ్ హన్విక పొట్టి చూడండి, ఆమె వాటర్ తాగమంటే తాగుతలేదు.
ఆ బాటిల్లో వాటర్ తాగాలంట పొట్టిది. <laughs> ఇంత లేదు కానీ అన్నీ కావాలి పొట్టిదానికి. అండ్ ఇక్కడ మేము పార్క్ అన్నాం కదండి, ఇది జంపింగ్ అనమాట, ట్వంటీ కేజీ.
అవి గుచ్చుకోగల కాళ్ళకి ఏమో ఉన్నాయి ఆడ.
మేమైతే ఇక్కడైతే చాలా ఎంజాయ్ చేసాము. మాకు త్వర త్వరలో తినలేము కాబట్టి ఇంకా ఎంజాయ్ చేయలేము, కొంచెమే ఎంజాయ్ చేసాము అక్కడైతే. కానీ సరిపోయింది, చాలా ఎంజాయ్ చేసాం. Thank you for watching. Like, share, subscribe. Be happy, be healthy. Bye guys. All ఈ వీడియో మీకు.